Everyone, welcome to Nayanika's Kitchen. Today recipe chicken biryani. ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. 500 grams biryani cut chicken pieces తీసుకోవాలి. వీటిని సాల్ట్ వేసి ఒక పావు గంట నానబెట్టి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఒక half table spoon salt, 1 table spoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 table spoon garam masala, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 table spoon Kashmiri red chilli powder, 2 table spoon oil వేసి ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టేటట్టు 2 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఒక హాఫ్ కప్పు పెరుగు, పుదీనా, నిమ్మరసం వేసి మసాలాలు, పెరుగు, నిమ్మరసం బాగా పట్టేటట్టు ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల చికెన్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని నేను 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మీరు టైం కనుక ఉంటే ఒక 4 అవర్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 2 అవర్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 స్పూన్స్ నెయ్యి, 2 స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి రైస్ నానబెట్టుకుందాం. 500 గ్రామ్స్ చికెన్కి 500 గ్రామ్స్ రైస్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసి 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దాంట్లో రైస్ ములిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం. చూసారా, చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి చికెన్ 50% కుక్ అయింది. కానీ మనకి చికెన్ 70% కుక్ చేయాలి. మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. చూసారా, చికెన్ మనకి 70% కుక్ అయిపోయింది. ఈ విధంగా కుక్ చేసుకున్న దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. వేరొక బాండీలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ హోల్ గరం మసాలా ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు కూడా వేసుకుని ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక కప్పు ఇందులోకి వేసుకోవాలి.
ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న దాంట్లోకి పచ్చిమిర్చిని చీరికల కింద చేసుకుని ఒక 4 వేసుకున్నాను. కరివేపాకు, పుదీనా కూడా వేసుకుని వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు మనం బిర్యానీకి రైస్ ప్రిపేర్ చేసుకుందాము. వేరొక బాండీలోకి 1.5 లీటర్ వాటర్ వేసుకోవాలి. హాఫ్ కేజీ రైస్కి 1.5 లీటర్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ హోల్ గరం మసాలా వేసుకోవాలి. సాల్ట్ అనేది 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీరు వాటర్కి సాల్ట్ తగ్గట్టు చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ సాల్టీగానే ఉండాలి. అప్పుడు మాత్రమే మన రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా వేసుకుని వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కాచుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ ప్రిపరేషన్ చూద్దాం. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఒక్కొక్క ఐటెం వేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటానే గ్రేవీ టేస్టీగా ఉంటుంది. మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను పెరుగుని బ్లెండ్ చేసి వేసుకుంటున్నాను. పావు కప్పు వేసుకోవాలి. పెరుగు బ్లెండ్ చేసుకోకపోతే తరకల కింద ఉండిపోతుంది, గ్రేవీ బాగోదు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి పావు కప్పు కన్నా తక్కువగా వాటర్ పోసుకుని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే గ్రేవీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం రైస్ ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాము. వాటర్ బాయిల్ అయిపోయాయి. నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ ఇందులోకి వేసేసుకుందాము. నేను వాటర్ అనేది 1:3 రేషియోలోనే వేసాను, ఎందుకంటే అప్పుడే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. గ్రేవీ రెడీ అయిపోయింది. వీడియోలో చూపించిన విధంగా కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది, అప్పుడే బిర్యానీ టేస్టీగా ఉంటుంది. రైస్ని ఎప్పుడు స్టెయినర్తోనే కలుపుకోవాలి. రైస్ 50% కుక్ అయింది, కానీ రైస్ 80% కుక్ అవ్వాలి. ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది.
మన రైస్ రెడీ అయిపోయింది. వీడియోలో చూపించిన విధంగా రైస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బిర్యానీకి దమ్ ప్రిపేర్ చేసుకుందాం. వెడల్పాటి బాండీ తీసుకోవాలి. ఇప్పుడు బిర్యానీని లేయర్ కింద వేద్దాము. కింద లేయర్లో రైస్ వేసుకోవాలి, పైన లేయర్లో చికెన్ వేసుకోవాలి. కింద లేయర్లో మటుకి చికెన్ కనుక వేస్తే గ్రేవీ అనేది మాడిపోతుంది. మళ్ళీ చికెన్ పైన రైస్ని కొంచెం వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత పుదీనా, కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. మళ్ళీ మిగిలి ఉన్న చికెన్ గ్రేవీని మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రైస్ని దీనిపైన వేసుకోవాలి. గ్రేవీ మొత్తం కవర్ అయ్యేటట్టు రైస్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పుదీనా, గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ నెయ్యి, ఫుడ్ కలర్ అనేది నేను వాటర్లో కలుపుకొని వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఆవిరి అనేది బయటికి రాకుండా బరువును పెట్టి సిమ్ ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 7 మినిట్స్ తర్వాత వెంటనే మూత తీయకూడదు. వెంటనే కనుక ఓపెన్ చేస్తే రైస్ అనేది విడిపోతుంది. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే దమ్ పర్ఫెక్ట్గా అవుతుంది. చూసారా, దమ్ చాలా పర్ఫెక్ట్గా అయింది. మన చికెన్ పీస్ కూడా చాలా స్మూత్గా కుక్ అయింది. అంతేనండి, ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చికెన్ బిర్యానీ రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.